Hi friends, welcome back to my channel. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. హెల్దీ రెసిపీ అండి. ఇలా చేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. సో మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. ఇందులోనే 5 టీ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. దీని ప్లేస్లో కావాలంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అన్నమాట. ఈ రెండు కలిసేలా కలుపుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ ఇలాచీ పొడి, 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కొబ్బరి పొడి, 2 స్పూన్ల పల్లీలు అన్నమాట. ఈ పల్లీలను వేయించి పొట్టు తీసుకొని ఇలా రోట్లో వేసుకొని కచ్చా పచ్చిగా దంచుకోవాలండి. వీటిని మిక్సీ వద్దండి, కచ్చా పచ్చిగానే ఉండాలి. పిండిలో వేసుకోవాలండి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి, పౌడర్ చేసి వేసుకోవాలండి. తర్వాత దీనిలో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. తర్వాత దీనికి సరిపోను వాటర్తో కాకుండా మనం ఇప్పుడు దీనిని పాలతో కలుపుకోవాలండి. ఇలా పాలు వేసుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా ఉండేటట్లుగా దీన్ని కలుపుకోవాలండి. మరి ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టి 10 నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. 10 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూస్తే మనకి రవ్వ నాని పిండి కొంచెం టైట్ అవుతుంది. అప్పుడు పిండి మొత్తాన్ని ఇలా కలుపుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఇలా బాల్స్లా చేసుకొని దీనిని లైట్గా ప్రెస్ చేసి దీని మీద నువ్వులు వేసుకొని మనం నెయ్యి రాసిన గిన్నెతోటి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలానే దీని మీద ఇప్పుడు డ్రై నట్స్ వేసుకుందామండి. పిస్తా, కాజు, బాదం ఇలా ఏవైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వీటన్నిటిని కూడా ఈ బాల్స్ని మనం ఈ విధంగా బిస్కెట్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వాలండి. ఇది ఎక్కువ మరి హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్ హీట్ ఉంటే సరిపోతుందండి. స్టవ్లో టు మీడియం పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా అయితేనే లోపల వరకు వేగుతాయి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మరోవైపుకు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేశాక కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చాలా మందంగా ఉంటాయి కాబట్టి టోటల్గా సిమ్లో పెట్టుకొని టర్న్ చేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఉంచుకొని మనం ఆయిల్లో తీసేసేయాలండి. ఆయిల్లోంచి తీసేటప్పుడు మెత్తగా ఉంటాయి, కానీ చల్లారాక చాలా క్రిస్పీగా అవుతాయండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా చేసుకునే బిస్కెట్స్ని తినేటప్పుడు నువ్వులు, కొబ్బరి, నట్స్ తగులుతూ భలే టేస్టీగా ఉంటాయండి. ఇవి ఎయిర్ కంటైనర్ డబ్బాలో కనుక మీరు స్టోర్ చేసుకున్నారంటే కనుక 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.